హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైన తిరుమల లడ్డు వ్యవహారంపై ఏపీ మాజీ ముఖ్యమంత్రి, ycp అధినేత ys Jaganmohan Reddy స్పందించారు. ఎట్టకేలకి లడ్డూ తయారీలో వాడే నెయ్యిలో కొవ్వు ఉందనేది ఒక కట్టుకథ అని ఆయన కొట్టిపడేశారు. దశాబ్దాలుగా జరుగుతున్న పద్ధతుల్లోనే తిరుమలలో లడ్డూ తయారీ జరుగుతోంది అన్నారు. దేవుడిని కూడా రాజకీయాలకు వాడుకునే దుర్మార్గమైన మనస్తత్వం చంద్రబాబుది అని ఆయన విమర్శిస్తున్నారు. భక్తుల మనోభావాలతో ఆడుకోవడం ధర్మమేనా అని ఆయన ప్రశ్నిస్తున్నారు. ప్రతి ఆరు నెలలకు ఒకసారి నెయ్యి సరఫరా కోసం టెండర్లు పిలుస్తారని, చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే నెయ్యి శాంపిల్స్ తీసుకున్నారని, జూలై ఇరవై మూడున రిపోర్టు వస్తే ఇప్పుడు చంద్రబాబు మాట్లాడడం విడ్డూరమని మండిపడ్డాడు jagan. ఎప్పటిలాగా ఒకే విధానంలో లడ్డూ తయారీ సామాగ్రి కొనుగోలు ప్రక్రియ జరుగుతోందని చెప్పారు ఆయన. నెయ్యి నాణ్యత నిర్ధారణ పరీక్ష విధానాలను ఎవరూ మార్చలేరని, ఇంత దుర్మార్గమైన పని ఎవరైనా చేయగలరా అని ఆయన ప్రశ్నిస్తున్నారు. ఒక సీఎంగా ఇలా అబద్ధాలు ఆడటం ధర్మమేనా అని jagan మండిపడ్డారు. జూలై పదిహేడున ఎన్డీడీబీకి నెయ్యి శాంపిల్స్ పంపించారని, జూలై ఇరవై మూడున రిజెక్ట్ చేస్తే చంద్రబాబు ఇప్పటి వరకు ఏం చేశారు, ఎందుకు బయటకు చెప్పలేదని ప్రశ్నించారు. జరగనిది జరిగినట్టు చంద్రబాబు చెబుతున్నారని jagan పేర్కొంటూ ఉన్నారు. నెయ్యి తీసుకువచ్చే ప్రతి ట్యాంకర్ సర్టిఫికేట్ తీసుకోవాలని, ప్రతి ట్యాంక్ శాంపిళ్లను మూడు సార్లు టెస్ట్ చేస్తారని ఆయన వివరిస్తున్నారు. మరి jagan అడిగిన ప్రశ్నలో ఒక అదే జూలై పదమూడో తేదీ ఎప్పుడో శాంపిల్ వస్తే, టెస్ట్ రిపోర్ట్స్ వస్తే ఇప్పటిదాకా ఎందుకు చంద్రబాబు నాయుడు మాట్లాడటం లేదు? ఇది ఎవరైనా నా నేనైనా ఎవరైనా దేవుడి విషయంలో చెలగాటం ఆడుతామా? ఎవరైనా అలా చేస్తారా? ఇదంతా చాలా డ్రామాగా ఉందని ఆయన చెప్తున్నారు. చూడాలి, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి ఈ నిజానిజాలు తేల్చాలి. సో ఎవరు తప్పు చేశారు, ఎవరు అబద్ధం చెప్తున్నారు, ఎవరు నిజాయితీగా ఉన్నారు అనేది తేలాలి, తేలాల్సిన విషయం. ఎందుకంటే కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయి ఇప్పుడు. సో ఈ ఇష్యూ చాలా ఇదిగా ఉంది. సో చూద్దాం ఏం జరుగుతుందన్నది న్యాయస్థానాలు తేలుస్తాయి, అలాగే వెంకటేశ్వర స్వామి తేలుస్తాడు.